Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది స్త్రీలకు కానీ పురుషులు కానీ తెల్లగా ఉన్న వాళ్లకు ముఖం మీద మొటిమలు, కురుపులు, గడ్డల్లాగా కావడం అనేది చూస్తూ ఉంటాం మనం సహజంగా. వీళ్ళు ఇంత వైట్ గా ఉన్నారు, ఇంత రెడ్ గా ఉన్నారు, కానీ ముఖం మీద ఇంత బాగా డిస్టర్బెన్స్ గా ఉంది అని అనుకుంటారు. వాళ్ళు కూడా అన్ని విధాల పర్సనాలిటీ పరంగా అన్ని విధాల బాగున్నా, ఫేస్ అన్ని బాగున్నా, ఇలాంటి కురుపులతోటి ఇలాంటి మొటిమలతోటి హోల్స్ పడతాయి, కొంతమందికి రంధ్రాలు పడతాయి. ఈ అంటే మొటిమలు వచ్చినప్పుడు గిల్లుతూ ఉంటారు వాటిని, దీనివల్ల మరకలు కూడా ఏర్పడుతూ ఉంటాయి, ముఖం అంతా కూడా అవుతుంది. కొంతమందికి కళ్ళ కింద నల్లగా అయిపోతుంటది, ఫేస్ అంతా వైట్ గా ఉంటుంది, కళ్ళ కింద మాత్రం నల్లగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ముఖానికి చక్కటి మంచి అందాన్ని ఇచ్చే నున్నగా చేసేటువంటి ఒక చిట్కాని చెప్తాను. దీనికి కావాల్సిందల్లా కేవలం ఒక మూడు పదార్థాలు మాత్రమే. ఒకటి, దీనికి వచ్చేసి నల్ల నువ్వులు, గుర్తుపెట్టుకోండి, నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇవి రెండు సమానంగా తీసుకోండి. ఒక అర చెంచా లేదా చెంచా మోతాదులో తీసుకోండి. నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, వీటిని ఆవు పాలు వేసి మెత్తగా నూరండి. సరిపడినంతని, అంటే పేస్ట్ లాగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఆవు పాలు వేసి మెత్తగా నూరి ఫేస్ మొత్తానికి మంచిగా ఐదు నిమిషాలు మంచిగా రబ్ చేసి ఒక వన్ అవర్ మంచిగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత మామూలుగా స్నానం కానీ ముఖం కానీ కడుక్కోవచ్చు. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు నెల రోజుల్లోనే మీ ముఖం మీద ఉన్నటువంటి మరకలు, మచ్చలు, మా కురుపులు, మొటిమలు, నా కొన్ని బ్యాక్ blackheads ఉంటాయి, ఇలాంటి అన్నీ కూడా పూర్తిగా హోల్స్ కూడా పూర్తిగా కూరుకుపోయి మంచి నున్నటి ఫేస్ అనేది, మంచి గ్లో ఫేస్ అనేది మీకు పక్కా కనబడుతుంది. మీరు ఈ ఫెయిర్ అండ్ లవ్లీలని, ఆ పాండ్స్లని, అవి ఇవి అన్ని రాసి ముఖాన్ని ఖరాబ్ చేసుకోకండి. ఖచ్చితంగా అవి కెమికలే, దానిలో ఎలాంటి కూడా అంటే మామూలుగా న్యాచురల్ గా తయారు చేసేటి ఏవి కూడా లేవు దాదాపుగా. కాబట్టి ఇలాంటివి వాడుకోండి, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కని ఫేస్ ను మళ్ళీ మీరు తిరిగి పొందడం అయితే పక్కా. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.